ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మే నెల 31వ తేదీ నాడే అందజేయడం జరుగుతుందని, పెన్షన్దారులందరూ కూడా ఈ నెల 31వ తేదీని తీసుకోవాలని దొనకొండ మండల అభివృద్ధి అధికారి శ్రీమతి ఎం శ్రీదేవి తెలిపారు.
యావన్ మంది ప్రజానీకానికి నా యొక్క నమస్కారాలు. మరి ఈ నెల మే నెల జూన్ 1కి జరగాల్సినటువంటి పెన్షన్ పంపిణీ ముందస్తుగానే మే 31వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అందరూ పెన్షన్దారులు గమనించగలరు. అదేవిధంగా మనకి ప్రస్తుతము యోగాంధ్ర అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఒక ప్రోగ్రామ్ని 200 మంది ప్రతిరోజు ట్రైనింగ్ అవుతున్నారు. ఇది తర్వాత మనకి గ్రామ స్థాయిలో కూడా మనకి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రజలు యోగా గురించి తెలుసుకొని, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకొని యోగా కార్యక్రమాల్లో అందరూ కూడాను పార్టిసిపేట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ప్రభుత్వం వారు హార్టికల్చర్లో 100 ఎకరాలు మన మండలానికి కేటాయించడం జరిగింది. అందులో చిన్న సన్నకారు రైతులు అంటే ఎవరికైతే 5 ఎకరాల కంటే లోపు ఉన్న వారికి దీనికి అర్హులుగా ఉంటారు. ఇందులో అన్ని రకాల పండ్లు, సపోటా, మామిడి, బత్తాయి ఇటువంటి పండ్లు, అలాగే కొన్ని మల్లె వంటి తోటలను కూడా ఇందులో ప్రభుత్వం వారు 3 సంవత్సరాలు ఉచితంగా మీకు పండించే విధంగా ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచాలని కోరుకుంటూ నమస్కారం.